ప్రియమైన క్రైస్తవ సమాజానికి నా ప్రియమిత్రుడు ప్రవీణ్ పగడాల అకాల మరణం గురించి కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నాను. ప్రవీణ్ పగడాల గారి యాక్సిడెంట్ అని చిత్రీకరించిన విషయాలు మనందరికీ తెలిసిందే. ఒకవేళ యాక్సిడెంట్ అని అనుకున్నట్లయితే అతను వెళ్తున్న వేగాన్ని బట్టి ప్యాంటు షర్టు చినగాలి, కాళ్ళు చేతులు విరగాలి. కానీ అలా కాకుండా కేవలం ముఖం పైన మాత్రమే దెబ్బలుండి, అది కూడా చాలా పదునైన ఆయుధాలతో కొట్టినట్టుగా ఉండి, అక్కడ రోడ్డుకు చాలా దూరంలో పడేసినట్టుగా ఉంది. కాబట్టి ఈ విషయాల్ని మీరు యాక్సిడెంట్గా చిత్రీకరించి కేసును అక్కడికి తీసివేస్తే బాగోదు. కాబట్టి దయచేసి ఎస్పీ గారు స్పందించి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ఇన్వెస్టిగేట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. దయచేసి క్రైస్తవ సమాజం కూడా అందుబాటులో ఉన్న వాళ్ళు ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మరి ఈ విషయాల్ని మీరు అడగాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒకవేళ అది యాక్సిడెంట్ అయ్యుంటే కాళ్ళు చేతులకు గాయాలుంటాయి, ప్యాంటు చినిగిపోయి ఉంటుంది, అవన్నీ జరగాలి. అలాంటివి ఏవీ జరగకుండా కేవలం ముఖం మీద మాత్రమే దెబ్బలు ఉండడం అనేది మరి అనుమానాస్పదంగా ఉంది. కాబట్టి దయచేసి ఈ విషయంలో దరిదాపుల్లో ఉన్న రాజమండ్రి పెద్ద నాయకులందరూ కలిసి వెళ్ళి ఎస్పీ ఆఫీస్లో మరి అడగాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. డాక్టర్స్ కూడా ఇన్వెస్టిగేట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఒక క్రైస్తవ వేదాంత ఉపాధ్యాయుడు ఈయన చాలా మంచి వ్యక్తి, క్రైస్తవ సమాజానికి కావాల్సిన వ్యక్తిగా మేము అతన్ని పరిగణిస్తా ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని చులకనగా మీ ఇన్వెస్టిగేషన్ ఉండకూడదని విన్నవించుకుంటున్నాను. Thank you very much.